మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం. ఏలియా గురించి మనం ఇక్కడ చూస్తున్నాం. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము చూడండి. ఇక్కడ మనం చూసిన ఆల్రెడీ మూడున్నర సంవత్సరాలు ఇక్కడ కరువు వస్తుంది. ఏలియా వచ్చి ప్రకటిస్తాడు, రాజు దగ్గరకు వచ్చి చెప్తాడు, ఆహాబు రాజు దగ్గరకు వచ్చి మరలా నేను చెప్పే వరకు ఈ భూమి మీద వర్షం పడనే పడదు అని దేవుడు చెప్తాడు. వర్షం పడలేదు కాబట్టి కరువు వచ్చింది, భయంకరమైన కరువు. అందరూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ టైంలో మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత మరలా దేవుని యొక్క వాక్యము ఏలియాకి ప్రత్యక్షమై వర్షమును గురించి దేవుడు మాట్లాడతాడు. కరువు త్వరలోనే తీరబోతున్న విషయాన్ని దేవుడు మాట్లాడతాడు. మాట్లాడప్పుడు అక్కడ ఏం చేస్తాడంటే ఏలియా ఒకటి మాట అంటాడు, ఒకసారి చూద్దాం చూడండి. జస్ట్ ఒక వర్డ్, ముప్పై ఆరో వచనం, పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చివరి లైన్లో మనం చూసినట్లయితే, మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఆరో వచనము చివరి లైన్లో చూస్తే, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితననియు ఈ దినమున కనపరచుము. చూడండి ఏమంటే తెలుసా, ఏలియా చేసిన ప్రతిదీ కూడా, ఏలియా నువ్వు పని ఎందుకు చేసావు? ఒక్కోసారి చూడండి అక్కడ చూస్తే ఏలియాకి చాలా కోపం మీద ఆవేశంగా చేసాడు అనిపిస్తుంది మనకి, పౌరుషంగా చేసాడు అనిపిస్తుంది. కానీ నిజంగా ఏలియా నిలబడకండి, ఏలియా నువ్వు పని చేసావు కదా, నువ్వు ఆవేశంగా చేసావా పని, తొందరపడి చేసావా, ఎలా చేసావు, ఏ ఉద్దేశంతో చేసావు అడిగితే అంటాడు, నేను నేను కొంచెం ఆవేశంగా కనబడి ఉండొచ్చు, కానీ అది నాకు అనిపించింది కాబట్టి నేను చేయలేదు, అది యెహోవా సెలవు చేత నేను ఇది చేశాను. వర్షం పడదు అన్నప్పుడు రాజు యొక్క పద్ధతి ఏలియాకి నచ్చలేదు కాబట్టి వర్షం పడదు అని ఒక శాపాన్ని ప్రకటించలేదు ఏలియా. దేవుడు చెప్పింది వెళ్ళి రాజు చెప్పారు. చివరిలో అంటున్నాడు, ప్రభా ఇదంతా కనపరచు, ఏం కనపరచాడు, ఇది నీ సెలవు చేత నేను ప్రతిదీ కూడా చేశానని. నీ సెలవు చేత అంటే ఇప్పుడు నేనన్నా ప్రతి మాట, నేను చేసిన ప్రతిదీ కూడా నువ్వు చెప్పావు కాబట్టి నేను అది చేశాను. సో కాబట్టి ఇక్కడ ఏలియా కూడా తనకు అనిపించింది కాబట్టి చేయలేదు, దేవుడు చెప్పాడు కాబట్టి అది చేశాడు. కొంచెం ఇప్పుడు కింద చదువుకుందాం. ఆ తర్వాత మనం చూస్తే చూడండి, అక్కడ బయలుదేవత ప్రవక్తలకిను ఏలియాకిను అక్కడ ఒక పోటీ జరుగుతుంది దహన బలికి సంబంధించి. అది జరిగిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఆ బయలుదేవత ప్రవక్తలందరినీ కూడా చంపేసిన తర్వాత నలభై ఒకటి వచనం చదువుకుందాం. నలభై ఒకటి వచనం ఇక్కడ చూడండి, విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని ఆహాబు రాజుతో చెప్పగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆ బయలుదేవత ప్రవక్తలందరినీ చంపేసిన తర్వాత ఏలియా ఒక సౌండ్ విన్నాడు. ఏంటి సౌండ్ అంటే, విస్తారమైన వర్షం వచ్చేటట్లుగా ధ్వని నాకు వినబడుతుంది. గమనించండి, మూడున్నర సంవత్సరాల వరకు ఆ దేశంలో వర్షమే లేదు. ఏ చిన్న వర్షం చుక్క పడినా సరే అందరూ ఆనందిస్తారు. వర్షం పడే అవకాశం ఉంది అంటే ప్రతి వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మూడున్నర సంవత్సరాలు వర్షం లేదు, అందరూ ఎదురు చూసేటువంటి కార్యమే.
కాబట్టి ఏ చిన్న సౌండ్ వచ్చినా సరే భవిష్యత్తు వర్షమా, ఉరుములు వస్తున్నాయి వర్షమా అని కూడా ఆశపడేటువంటి కాలం అది. ఎందుకంటే అప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు వర్షమే లేదు. కానీ ఆశ్చర్యం అండి, ఇక్కడ విస్తారమైన వర్షం వచ్చిన ధ్వని వినిపిస్తుంది అన్నాడు చూసారా. ఆ వినిపించేది కేవలం ఏలియాకి మాత్రమే వినబడుతుంది, అది ఎవరికి వినబడలేదు. ఎందుకంటే దేశమంతా కరువు ఉంది, దేశమంతా ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రతి వాళ్ళకి అది వినబడాలి. ప్రతి వాళ్ళకి ఆ సౌండ్ విన్నప్పుడు అది నిజంగా వర్షము పుట్టేటువంటి ధ్వని అయితే కనుక ప్రతి వాళ్ళు సంబరపడతారు, ప్రతి వాళ్ళు సంతోషిస్తారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అది అందరికీ ఎవరికి వినబట్టలేదు, ఏలియా ఒక్కడికి మాత్రం వినబడుతుంది. ఒకసారి ఏలియా ఒక్కడికి ఎలా వినబడుతుంది అది అంటే అంతమంది ఆల్రెడీ దేవుడు చెప్పాడు కాబట్టి ఇప్పుడు ఆ సౌండ్ వస్తున్నప్పుడు దాన్ని ఏలియా మాత్రమే వినగలిగాడు. చూడండి, అందుకంటే చూడండి, ఇది అబ్రహాంతో దేవుడు అన్నాడు చూస్తారా, నువ్వు ఇది చూడు, చూసినంత నేను నీకు ఇస్తాను. ఇక్కడ చూస్తే అది వినగలుగుతున్నాడు, ఏలియా మాత్రం వినగలుగుతున్నాడు. ఎందుకు వినగలుగుతున్నాడు అంటే ఏలియా దేవుని యొక్క వాక్యము ఆల్రెడీ ఆయన ప్రత్యక్షమైంది కాబట్టి నువ్వు వెళ్ళి చెప్పు, మరలా వర్షము పడబోతున్న విషయం దేవుడు ఆల్రెడీ చెప్పాడు కాబట్టి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆ మోడ్లో ఏలియా ఉన్నాడు కాబట్టి, ఆ దర్శనం ఆయన ముందుంది కాబట్టి, ఆ దర్శనం నెరవేరడానికి ఏ చిన్న సూచన వచ్చినా సరే అది ఏం నెరవేరడానికి వచ్చిందటువంటిది ఏలియాకి ముందు మొదటిగా తెలిసిపోతుంది. అందుకంటాను చూడండి, వాక్యం ఉన్న చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే వాక్యం ఉన్నప్పుడు, నీకు దర్శనం ఉన్నప్పుడు, ఆ దర్శనం నీ మనసులో హృదయంలో ఉన్నప్పుడు దేవుడు అది నెరవేర్చడానికి ఏ చిన్న సూచన ఇచ్చినా సరే నువ్వు దాన్ని క్యాచ్ చేయగలుగుతావు. చాలా మంది దేవుడు ఏం చేయట్లేదండి, చాలా టైం వెయిట్ చేస్తాను చూశానండి, కానీ దేవుడు ఏం చేయలేదంటారు. నువ్వు చూసాను అని ఆల్రెడీ నేను నేను చేస్తాను, నువ్వు క్లోజ్ చేస్తావు, ఆ ఫైల్ నువ్వు క్లోజ్ చేస్తావు అంటే అర్థం ఏంటంటే నువ్వు వెయిట్ చేయాల్సిన టైం నువ్వు ఇంకా వెయిట్ చేయలేదు. వెయిట్ చేస్తే అది ఆలస్యమేమో తప్పకది నెరవేరుతుంది కాబట్టి జరిగే వరకు ఉండాలి. కానీ జనరల్గా చాలా మంది అంటే ట్రై చేస్తానండి, సంవత్సరం వెళ్ళాను, రెండు సంవత్సరాలు వెళ్ళాను, మూడు సంవత్సరాలు చూశానండి, ఐదు సంవత్సరాలు ప్రార్థన చేశానండి, చర్చికి వెళ్ళండి, కానీ ఇంకా దేవుడు ఏం కార్యం చేయలేదండి. నువ్వు జస్ట్ మాట్లాడే, నువ్వు చెప్పేటప్పుడు లేదా నువ్వు ఊహించుకునేటప్పుడు నువ్వు చేసే కార్యాలను బట్టి నువ్వు జస్ట్ చేసిన దాని గురించి మాట్లాడాలి తప్ప నువ్వు క్లోజ్ చేసిన దాని గురించి మాట్లాడకూడదు. దేవుడు చేస్తా అన్నాడు, చేసే వరకు వెయిట్ చేయడం మనం. అంతేగాని చేసి వెయిట్ చేశానండి దేవుడు ఎందుకో చేయలేదండి అనకూడదు. దేవుడు ఎందుకో చేయలేదన్నామంటే ఇంకా టైము రాలేదు, ఎందుకంటే నిర్ణయం కాలం తప్పకుండా అది జరుగుతుందని దేవుడు చెప్పాడు కాబట్టి జరిగే తీరుతుంది. అందులో ఏమంటారంటే ప్రతిసారి మనం అటెన్షన్ ఉండాలి. దేవుడు ఒక వాక్యం ఇచ్చాడంటే ఎక్కడుంటే నీ జీవితం సీరియస్గా మారాలి. దేవుడు నాకు కొత్త విషయాన్ని బయలుపరిచాడంటే ఇగో నేను ఈ కార్యం చేయబోతానంటే నేను సెన్స్ చేయగలను అనుకున్న లోపల ఎక్కడుండి నిన్నటి మీద ఈ రోజు నా లైఫ్ నేను సీరియస్గా తీసుకుంటాను. ఎందుకంటే ఎక్కడుండి నేను చేసిన కార్యాలు కొన్ని ఉంటున్నాయి, దానికి ఒక ఉద్దేశం దేవునికి ఉందన్నప్పుడు నేను చేసే విషయాలు ఇంకా సీరియస్గా తీసుకుంటాను విషయాన్ని.
ఎందుకంటే నేను ఏదైనా మిస్ అవ్వచ్చు, కానీ దేవుడు చేయబోయే కార్యాన్ని మిస్ కాకూడదు. దేవుడు చేయడానికి ఏ చిన్న సూచన పంపిస్తున్నా సరే అది నేను మిస్ కాకూడదు. మిస్ అయినంటే నేను వెయిట్ చేస్తున్నా వేస్ట్ అయినట్టే. మిస్ అవ్వదంటే ఏం చేయాలంటే ఆ దర్శనం ముందు పెట్టుకుని ఆ మోడ్లోనే దేవుడు ఎప్పుడు కార్యం చేస్తాడంటే ఆ స్థితితోనే ఉండగలిగితే దాన్ని చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు వినలేకపోవచ్చు, కానీ మనం దాన్ని సెన్స్ చేయగలుగుతాం. అది ఎవరికీ తెలియదు, కానీ ఏలియా మాత్రమే వినగలిగాడు. అంటున్నాడు, విస్తారమైన వర్షం వచ్చినట్లు ధ్వని నాకు వినబడుతుంది అని చెప్పి తన దాసుడు అంటున్నాడు, వెళ్ళి ఆహాబు రాజు చెప్పు. నువ్వేం చెప్పాలో తెలుసా? నువ్వేం చెప్పాలంటే వర్షం వచ్చేస్తుంది, వర్షం రాబోతుంది, నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళి భోంచేయి. వర్షం వస్తుందన్న విషయం తెలిస్తే నన్ను అడిగితే యాక్చువల్గా ఆ వర్షంలో అందరూ తడిసి ఆనందంగా ఇష్టపడతారు, కానీ గబగబా ఇంటికి వెళ్ళిపోవాలని ఎవరు అనుకోరు. రాజుకి వినబడలేదు ఆ విషయం అని చెప్తున్నా చూడండి. అది జనరల్ గా సహజంగా వచ్చిన సౌండ్ అయితే ఏలియా యొక్క దాసుడికి వినబడేది, రాజుకి వినబడేది, ఇంకా అక్కడ ఎవరున్నా సరే వినబడేది. కానీ వాళ్ళు ఎవరికి వినబడలేదు, ఓన్లీ ఏలియాకి మాత్రమే వినబడింది. ఎందుకంటే ఏలియాకి మాత్రమే ఆ దర్శనము ఉంది, ఏలియాకి మాత్రమే ఆ విషయం తెలుసు. కాబట్టి మిగిలిన వాళ్ళు గ్రహించలేని సంగతులు కూడా ఆ దర్శనం ముందు ఉన్నటువంటి వాళ్ళు గ్రహించగలుగుతారు. అది ఏలియా గ్రహించి అంటున్నాడు, విస్తారమైన వర్షం వచ్చిన ధ్వని నాకు వినబడుతుంది కాబట్టి వెళ్ళి భోంచేయమని రాజుకు చెప్పమన్నాడు. ఆ తర్వాత చూడండి ఏలియా ఏం చేస్తాడు చదువుకుందాం. నలభై రెండు వచ్చిన చదువుతాను. ఆహాబు భోజనము చేయబోయిన గాని ఏలియా కర్మెలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాల మధ్య ఉంచుకొనెను. తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మెరక ఎక్కి పారజూచి ఏమీ కనబడలేదనగా. గమనించండి, ఇక్కడ వర్షం విస్తారమైన వర్షం వచ్చిన ధ్వని నాకు వినబడింది అన్నాడు అని ఆహాబు రాజునేమో వెళ్ళిపోమన్నాడు. వెళ్ళి ఇంటికి వెళ్ళి భోంచి అన్నాడు. ఆ తర్వాత ఈయన వేరే చోటుకి వెళ్ళి తల కింద పెట్టుకుని ప్రేయర్ చేస్తున్నాడు. ఈయన ప్రేయర్ చేస్తూ ప్రేయర్ చేస్తూ అన్నాడు, తన దాసుడి దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, ఒకసారి నువ్వు కొంచెం కొంచెం హై ప్లేస్కి వెళ్ళి వర్షం వచ్చేటట్టు ఉందేమో వెళ్ళి చూడన్నాడు. ఆ పనివాడు వచ్చి ఆ ఏలియా దగ్గర పనిచేసి దాసు వచ్చి అంటున్నాడు, ఏమీ లేదు. ఇప్పుడు చూడండి, ఒకసారి మనం కూడా సిచ్యువేషన్ ఇలాంటిది ఫేస్ చేస్తాం మనం కూడా. ఎలా తెలుసా, చర్చలు కూర్చొని వాక్యం విన్నప్పుడు చాలా బలపడతాం. ఎంతకు బలపడతాం అంటే, ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళాక నేను చాలా డిసిప్లిన్ ఉంటాను, చాలా క్రమంగా ఉంటాను, చాలా పద్ధతిగా ఉంటాను, ఇక్కడ నుండి ఏది పడితే అది చేయను, చాలా భక్తిగానే పడతాను అనుకుంటున్నాను. చర్చిలో కూర్చొని వాక్యం విన్నంతసేపు ఆశ ఉంటుంది, అది బాగానే ఉంటుంది. కానీ ఇంటికి వెళ్ళాక మరలా పరిస్థితులన్నింటినీ క్యాజువల్గానే ఉండడం మనం చూసినప్పుడు నిరుత్సాహం వస్తుంది. అంటే చూడండి, ఆ టైంలో కూడా నువ్వు కొంచెం జాగ్రత్తగా కనుక, కొంచెం జ్ఞానంగా కనుక నువ్వు ఉండగలిగితే నువ్వు చాలా దీవెనలు పొందుకుంటావు. ఇప్పుడు చూడండి, ఏలే విన్నాడు, విస్తారమైన వర్షం వచ్చినట్లు ధ్వని వినబడుతుంది అన్నది కరెక్టే. కానీ ఇప్పుడు తీరా చూస్తున్నప్పుడు ఆయన విన్నదానికి చూసేదానికి పొంతనే లేదు.
ఎట్లాగా ఉంటుంది తెలుసా? ఆ పాస్టర్ చెప్పాలండి, వధువు అబ్రహాంలో దేవుడు అందరిని ఆశీర్వదిస్తానని చెప్పాడండి. విన్నావు, బాగానే ఉంది, కానీ విన్నదానికి నువ్వు ఇంటికి వెళ్ళాక నీ పరిస్థితి చూసేదానికి పొంతనే లేదు. వెళ్తాను, ఒకవేళ నువ్వు చర్చిలో కూర్చొని విన్నప్పుడు నీకు అనిపించింది, నువ్వు నీకు వినిపించింది, నువ్వు ఇంటికి వెళ్ళాక నీ పరిస్థితి చూసింది, రెండింటికి కనుక పొంతన కుదరకపోతే నువ్వేం చేస్తావు? చర్చిలో కూర్చొని వాక్యం వింటున్నాం, వాక్యం విన్నప్పుడు బలపడుతున్నాం, బాగానే ఉంటుంది, ఆ దేవుడు చేస్తానన్నంత ధైర్యం వస్తుంది, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇంటికి వెళ్ళాక మళ్ళీ పరిస్థితి అలాగే ఉంది. ఇంకా చెప్పంటే నువ్వు అను నువ్వు ఏదైతే చర్చిలో కూర్చున్నప్పుడు నీ స్థితి గురించి ఊహించుకున్నావో ఇంటికి వెళ్ళాక పరిస్థితి మామూలుగానే ఉంది. చర్చిలో కూర్చున్నల్లా వర్షం పట్టిన సౌండ్ వస్తుంది, ఆ దేవుడు నాకు కార్యం చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అనిపిస్తుంది అని అనుకుంటావు. ఇంటికి వెళ్ళాక కొన్ని రోజులు చూసరికి మళ్ళీ క్యాజువల్గా ఉంటుంది. నువ్వు పరిస్థితి చెక్ చేసుకుంటే ఏది మారలేదు, అంతా ఇంతకుముందు ఎలా ఉందో, నువ్వు సౌండ్ వినక ముందు ఎలా ఉందో, విన్న తర్వాత అలాగే ఉంది పరిస్థితి. అప్పుడు ఏమన్నా అప్పుడు ఏం చేస్తారో ఒకసారి ఆలోచించండి మీరైతే. కానీ ఏలు ఏం చేశాడో తెలుసా? ఏలను చూసి మనం నేర్చుకోవాలి. వెళ్ళి చూడమన్నాడు దాసుని, వెళ్ళి చూశాడు. అయ్యా ఏమీ లేదయ్యా అన్నాడు. ఏమి లేదయ్యా అనేసరికి మానేసి వదిలేసి నమ్మకాన్ని విడిచిపెట్టేసి దాసుడు చెప్పిన ఒక్క మాట నమ్మి బేస్ చేసుకొని జీవితాన్ని మార్చుకోలేదు. దాసుడు అబద్ధం చెప్పాడంటే దాసుడు అబద్ధం చెప్పలేదు. తన దగ్గర పనిచేసేవాడు తనకు అనుకూలంగా పనిచేసేవాడే. పని చేసేటువంటి వాడు వాడు కళ్ళతో చూసేది చెప్తున్నాడు. ఏలీ మాత్రం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చూడగలిగేది చెక్ చేయమని చెప్తున్నాడు. అందుకే చూడండి, ఒకసారి దేవుడు మన మన గురించి మాట్లాడింది ఏదైతే మనకు దర్శనం ఇచ్చాడో, నీకు ఏదైతే ఏదైతే నువ్వు అనుకుంటున్నావో, నువ్వు అనుకుంది ప్రతి వాళ్ళు చూడాలంటే గ్యారంటీ లేదు. ప్రాబ్లం అంటే మనకు దర్శనం వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయాలనుకుంటాం. నాకు చేయాలని దేవుడు చెప్పాడు అనిపించినప్పుడు దాన్ని చేస్తున్నప్పుడు ప్రతి వాళ్ళు దాన్ని సపోర్ట్ చేయాలనుకుంటాం. అంటాను, ప్రతి వాళ్ళు సపోర్ట్ చేయాలని గ్యారంటీ ఏమీ లేదు, చెయ్యరు కూడా. ఎందుకంటే నీ స్థాయిలో వాళ్ళు లేరు. అది దర్శనం నీది అన్నప్పుడు దాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత నీది, ఆ రెస్పాన్సిబిలిటీ నీది. ఎందుకంటే దర్శనాన్ని దేవుడు ఇచ్చింది నీకు. దేవుడు నీకు ఇచ్చిన దర్శనాన్ని మళ్ళీ వేరే వాళ్ళు కూడా, నీ అది నీకు ఇచ్చిన దర్శనం కాబట్టి నువ్వే దాన్ని పోషించాలి, నువ్వే దాన్ని డెవలప్ చేసుకోవాలి. కానీ దాన్ని వేరే వాళ్ళు సపోర్ట్ చేయాలి ఎప్పుడు అనుకునే అనుకోకూడదు. వాళ్ళకంటూ కొన్ని దర్శనాలు ఉంటాయి, నాకంటూ కొన్ని దర్శనాలు, మీకంటూ కొన్ని దర్శనాలు ఉంటాయి. నాకు కొన్ని దర్శనాలు ఉండొచ్చు, దాన్ని మీరు సపోర్ట్ చేసి సపోర్ట్ చేయకపోవచ్చు, దాని పెద్ద ప్రాబ్లం ఫీల్ పని లేదు. సపోర్ట్ చేయకపోతే కొంచెం ఇబ్బంది కలగచ్చేమో, కానీ దాన్ని విధాల్సిన పని లేదు. ఎందుకంటే వాక్యములు ఉంది, సపోర్ట్ చేయాల్సిన, ఎందుకంటే నేను చూసే స్థితి వేరు, మీరు చూసే స్థితి వేరు, నేను ఆలోచించే విధానం వేరు, మీరు ఆలోచించే విధానం వేరు. అంటే నేను ఒక స్థాయిలో ఆలోచిస్తున్నప్పుడు మీరు దాన్ని అర్థం చేసుకోలేకపోతే దాన్ని నేనే చేయలేను. ఎందుకంటే నేను ఆలోచించేది వేరు, మీ స్థాయి వేరుగా ఉండొచ్చు. అలాగనే మీరు అనుకు చర్చకొచ్చి మీరు అనుకుంటున్నప్పుడు మీ స్థితి, మీరు ఆలోచించే విధానం వేరు అవ్వచ్చు. మీ బంధువులు కావచ్చు, సంఘస్థులు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆలోచించే విధానం వేరుగా ఉండొచ్చు. వాళ్ళు బహుశా కొంచెం అల్పంగా ఉండొచ్చు. అయినా సరే నువ్వు నీ దగ్గర నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు కాబట్టి అని చెప్పేసి ఇంకేమీ లేదనుకొని ఇంకేమీ జరగదని నువ్వు నమ్మొద్దు.
ఏలియా ఏలియా దగ్గర పనిచేసే పనివాడే, వాడు చెప్పింది నిజమే. ఏలియా పనివాడికి సంబంధించిన వరకు వాడు చెప్పింది నిజమే, వాడేం అబద్ధం చెప్పలేదు. కానీ ఏలియా తన వాడు చెప్పిన మాట నమ్మడం కంటే దేవుడు చెప్పిన మాటకి ఎక్కువ వాల్యూని ఇచ్చాడు. అదంటాను, దేవుడు చెప్పిన మాటకి వాల్యూ ఇవ్వండి, మీ వాళ్ళు చెప్పిన మాటకి వాల్యూ కాదు. దేవుని యొక్క వాక్యాన్ని మనం వాస్తవంగా తీసుకోవాలి, అదే జరుగుతుందని తీసుకోవాలి. కానీ దేవుని యొక్క వాక్యం నువ్వు నువ్వు చదివి నువ్వు విని దాన్ని తెలుసుకున్న తర్వాత దాని గురించి పది మంది ఏం కామెంట్ చేస్తాను చూసుకొని వాళ్ళు నీకు నమ్మకస్తులు కాబట్టి వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి దేవుడి ఇచ్చిన దర్శనాన్ని విడిచిపెట్టకూడదు. వాళ్ళకి తెలియపోతుంది, అది వాళ్ళ ప్రాబ్లం అది. ఎందుకంటే ఆ దేవుడు ఆ దర్శనం మనకిచ్చాడు, నీకు ఇచ్చాడు, నువ్వు దాన్ని డెవలప్ చేసుకోవాలి. నువ్వు ఫస్ట్ నీకు దాన్ని నమ్మకం కలగాలి. ఆ దర్శనం జరిగే జరిగే వరకు నీకు ఆత్మ నువ్వు బలపడాలి. ఒకసారి నువ్వు అందుకే నువ్వు బలపడకపోతే నువ్వు కూడా దాన్ని నమ్మలేవు. చూడండి, ఒకసారి కొంచెం మనం వెనక్కి వెళ్తే కరువు వచ్చిన టైంలో దేవుడు ఏలియాతో అంటాడు. ఏలియా పాపం డిస్కరేజ్మెంట్ ఉంటాడు పాపం. ఎందుకంటే యెజెబెలు ఈయన చంపాలని చూసింది. నీ కరువు అంత ప్రాబ్లం అంత కారణం నువ్వే కాబట్టి నేను చంపేస్తే దేశానికి ఉన్న ప్రాబ్లమే అది. నువ్వు చెప్పావు కాబట్టి కరువు వచ్చింది, నీ వల్ల అంత ఇబ్బంది వస్తుంది కాబట్టి నేను చంపేస్తే ఈ దేశానికి కరువు పోద్ది అనుకోని ఏలియాని చంపాలని ఆమె అనుకోని కబురు అనిపించింది. కానీ డిస్కరేజ్మెంట్ ఫీల్ అయిపోయి ఒక చెట్టు కింద కూర్చొని చచ్చిపోతే బాగుంది అనుకున్నాడు. చూడండి, ఎంత గొప్పగా నేరుగా దేవుని యొక్క వాక్యాన్ని విన్నా సరే మరలా ఆయనకి డిస్కరేజ్మెంట్ వచ్చింది చూసారా. అందుకంటాను, తరచుగా వాక్యం బోధింపడేటువంటి చోటుకి నువ్వు వెళ్ళడం చాలా అవసరం. ఒకసారి వాక్యం విన్నావు, బాగానే ఉంది, కానీ లోపు డిస్కరేజ్ వచ్చింది, నువ్వు ఇంట్లో కూర్చున్నంత మాత్రాన నువ్వు బలపడవు. అదే కనుక చర్చకు చర్చకు కూర్చొని వాక్యం వింటే నువ్వు మళ్ళా బలపడతావు. ఎప్పుడైతే డిస్కరేజ్ ఫీల్ చచ్చిపోతే బాగుంది అనుకున్నాడు, దేవుడు ప్రత్యక్షం అంటున్నాడు, ఏలియా లెగిసి భోంచేయి అన్నాడు. భోంచేసి మళ్ళీ పడుకోమన్నాడు. మళ్ళా దేవుడు వచ్చాడు, మళ్ళా వెంటనే లే లెగ్గ మళ్ళా భోజనం పెట్టాడు. వేరే ప్రభు ఇందాక పడుకునే ముందే భోజనం చేశాను, లైసెన్స్ మళ్ళీ ఇలా భోజనం పెడతారు ఏంటంటే దేవుడు అంటున్నాడు, ఏలియా నీ శక్తికి మించినటువంటి ప్రయాణం నీకు సిద్ధంగా ఉంది. నేను ఎక్కడైతే నేను పంపించబోతున్నా, ఎక్కడైతే నేను పెట్టబోతున్నానో అది నీ కెపాసిటీకి మించింది. నువ్వు అక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చేయాలి. కాబట్టి ఇంతకడే భోజనం చేశాను కాబట్టి ఇప్పుడు నాకు అవసరం లేదు, నేను బలం తెలిపోతాను అనుకోవద్దు. నీ గురించి నీకంటే నాకు బాగా తెలుసు, నేను చెప్తున్నాను. ఇందాక తిన్నావు, ఇంత గంట ముందే నువ్వు తినుంటావు, కానీ ఆ బలంతో నువ్వు వాడికి వెళ్ళలేవు. నేను మళ్ళీ కొత్తగా ఇచ్చేటువంటి నువ్వు తీసుకున్నాడు. నేనంటాను, నువ్వు ఆదివారం విన్న వాక్యం గురువారం వరకు సరిపోద్దని అనుకోవద్దు. ఒక్కోసారి ఆదివారం ఉన్న వాక్యం అలా నెలంతా సరిపోద్దని అనుకోవద్దు. దేవుని యొక్క ఉద్దేశాల ప్రకారం కనుక నడవాలనుకుంటే ఒకసారి నువ్వు చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. దేవుడు అక్కడ నడిపించాలనుకుంటాడు. అది జరగాలి అంటే నీకు అంత బలం ఉండాలి. ఆ బలం ఉండాలంటే నేను ఆదివారం చర్చికి వెళ్ళిన ఆదివారం మిస్ అయినా పర్లేదు అని అనుకుంటే అది సరిపోదు. నేను నీకు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నాను, నువ్వు తింటే కానీ నువ్వు అక్కడికి. అందుకే తరచుగా కూర్చొని ఆత్మీయ ఆహారం భోజనం చేస్తున్నా. ప్రతి ఆదివారం వెళ్తాను, ప్రతి గురువారం వెళ్తాను, ప్రతి శనివారం వెళ్తాను, ఒకసారి మిస్ అయితే ఉందిలే అని అనుకోనేకూడదు. దేవుడు ఆ రోజు అలాగే ఏం లేదు చెప్తాను, నువ్వు నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది, నువ్వు భోజనం చేస్తే నువ్వు వెళ్ళగలవు కాబట్టి భోజనం చేయాలి. అలాగే కొన్ని కొన్నిసార్లు మనం ఆత్మ సంబంధం కొన్ని చెయ్యాలి అంటే నువ్వు దానికి నువ్వు నీ బలం మీద ఆధారపడాలి, నీ ఆత్మ బలం మీద ఆధారపడాలి, నీ ఆత్మీయత మీద ఆధారపడాలి, కానీ ఇంకొకరిపై నువ్వు ఆధారపడకూడదు. ఏలియా పనివాడి మీద ఆధారపడలేదు. ఏమన్నా ఏం ఏమన్నాడు ఏం చేశారు చదువుకుందాం చూడండి ఒకసారి. నలభై మూడు వచ్చిన చివరిలో చదువుతాను చూడండి. ఏమీ కనబడలేదనగా అతడు ఇంకా ఏడు మార్లు పోయి చూడమని చెప్పాను. చూసారా, ఏ చూశాడు, ఆల్రెడీ సౌండ్ విన్నాడు. సౌండ్ విన్నప్పుడు ఖచ్చితంగా కనబడి తీరాలి, కానీ సౌండ్ విన్నాడు కానీ కనబడలేదు. కనబడిపోయేసరికి కనబడలేదని నిరుత్సాహ ఫీల్ అవ్వలేదు అన్నాడు. మళ్ళా ఇల్లు ఎందుకు మళ్ళా దాసుని పంపించాడు తెలుసా? ఏం నమ్మిడంటే నేను చూసేది నమ్మను, వెలిచూపు వలన కాక విశ్వాసం వలన నడుచుకుంటాను. నేను చూసేది ఏది లేదు, నేను చూసినప్పుడు అసలు వర్షమే లేదు, కానీ నేను విన్నాను, నేను వినింది మాత్రం ఖచ్చితంగా కరెక్టే, నేను విన్నది కరెక్ట్ కాబట్టి నేను చూసిన దాన్ని బట్టి నేను నడవను. ఏదైతే నేను చర్చిలో కూర్చొని విన్నాను, వినిన దాంతో నేను చూసేది మ్యాచ్ అయ్యే వరకు కూడా నేను మరలా వెళ్ళి చూడమని చెప్తూనే ఉంటాను. ఎందుకంటే నువ్వు చర్చిలో కూర్చొని వాక్యం విన్నా దాని ప్రకారం పరిస్థితి మారాలి, కానీ పరిస్థితులు బట్టి నేను ఎప్పుడు వాక్యాన్ని మార్చే ప్రయత్నం చేయకూడదు. మనం అలా చేస్తాం. మనం ఏంటంటే వాక్యాన్ని బదులు వాక్యం ప్లేస్లో మన ఎక్స్పీరియన్స్ పెట్టి నేను చాలా కాలం ప్రే చేసినట్టు చాలా కాలం వెయిట్ చేశానంటే ఏం జరగలేదు అంటాం. అంటే నువ్వేం చేస్తున్నావు, వాక్యాన్ని బేస్ చేయట్లేదు, ఎక్స్పీరియన్స్ బేస్ చేసి చెప్తున్నావు. కానీ అక్కడ ఏలియా తనకి వినిపించిందన్న చూసారా, దాన్ని బేస్ చేసుకుని మరలా వెళ్ళి చూడమని ఏడు సార్లు చెప్పాడు. కానీ చూసి మరి ఏం లేదు ఏం చేస్తాను అనలేదు. ఎందుకని? ఆయన చూసిన దానికంటే ఆయన దేవుని దేవుడు ఏదో శబ్దానికి వినిపింప చేశాడో దాని మీద ఎక్కువ నమ్మకం ఉంది కాబట్టి ఆయన వినింది చూసే దాంతో మ్యాచ్ అయ్యే వరకు బయటికి వెళ్ళి చూడమనే చెప్తున్నాడు ఏలియా ఏలియాకి దాసునికి. ఎన్నిసార్లు ఏడు సార్లు పంపిస్తే జరిగిందని కాదు, ఎన్నిసార్లు పంపించాడు అని అడగండి. ఆయన విన్ని కనిపించేది రెండు మ్యాచ్ అయ్యే వరకు పనివాడిని పంపిస్తూనే వచ్చాడు. ఏడు సార్లు ఎందుకు పంపించంటే ఏడోసారికి మ్యాచ్ అయింది కాబట్టి ఏడోసారి పంపించాడు. అదే కనుక ఏడోసారి కానీ ఇంకా మ్యాచ్ అవ్వదు అనుకోండి, ఆయన వినేదంతా పరిస్థితి మ్యాచ్ అయ్యే వరకు మరలా పంపిస్తూనే ఉండేవాడు తన దాసుని. మరలా పంపించి ఏడు సార్లు పంపించాడు. ఏడోసారి సరే పోనీ వెళ్ళాడు చూశాడు, బాగానే ఉందంటే అక్కడ కూడా చిన్న బ్యాడ్ న్యూసే, మనిషి ఎంత మేఘం సముద్రం పైకి లేస్తుంది అన్నాడు. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, మనిషి చెయ్యి అంత మేఘం వినడానికి మెలని పడింది, విస్తారమైన వర్షం, కానీ చూసేసరికి మనిషి చాలా చిన్నది. అయినా సరే ఏలియా చూసి నమ్మట్లేదు. ఏదైతే దేవుడు ఆయనకి చెప్పాడో, ఏదైతే ఆయన విన్నాడో దాన్ని నమ్మాడు. అందుకనే సముద్రం చిన్న మనిషి చెయ్యి అంత మేఘం లేస్తున్నాను కానీ అప్పుడు ఏమన్నాడు చదువుకుందాం చూడండి. పద్నా నలభై నాలుగు వచ్చిన చదువుతాను. ఏడవ మారు అతడు చూచి, అదిగో మనిషి చెయ్యి అంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను. అప్పుడు ఏలియా, నీవు ఆహాబు దగ్గరకు పోయి నీవు వెళ్లకుండా వర్షం నాపకున్నట్లు నీ రథమును సిద్ధపరచుకోమని చెప్పమని వానిని పంపెను. గమనించండి, చిన్న మేఘం అన్నాడు, కానీ పనివాడి దగ్గరికి వెళ్ళి పనివాడితో వెళ్ళి చెప్పి చెప్తే రాజు దగ్గరికి వెళ్ళి వర్షం ఆటంకపరుచుకున్నట్లు అంటే ఏం నమ్మాడంటే ఇది చూడడానికి చిన్నదే కావచ్చేమో కానీ ఖచ్చితంగా ఇది దేవుడు చేసేటువంటి కార్యమే. నువ్వు వాక్యం విన్నప్పుడు నీకు విస్తారమైనటువంటి కార్యంలా కనబడచ్చు, వినపడచ్చు, అది విస్తారం అనుకుంటున్నావు, కానీ చూసినప్పటికీ అది చాలా అల్పం అనిపించవచ్చు. కానీ నువ్వు చూసింది నిజమే కాబట్టి, నువ్వు విన్నది కరెక్టే కాబట్టి అది చిన్నదిలా కనబడచ్చేమో కానీ వచ్చే వర్షం మాత్రం చిన్నది కాదు. చిన్నది కనబడచ్చు, కానీ ఏమంటానంటే నువ్వు కనుక ఆల్రెడీ దేవుని యొక్క స్వరాన్ని విని ఉండుంటే నువ్వు చూసేది నువ్వు విన్న దాంతో ఏ మాత్రం కొంచెమైనా సరే ఏకీవిస్తే నువ్వు దాన్ని నమ్మచ్చు. ఎందుకంటే అది చిన్నదని కాదు, నువ్వు ఏదైతే విన్నావో, ఏదైతే వాక్యం వింటున్నప్పుడు కనిపించిందో అంత వర్షం ఆ చిన్న దానిలో ఉండే దేవుడు పుట్టిస్తాడు అని. అవు చిన్నదా అని అనలేదు, అని రాజుకి వెళ్ళి చెప్పు వర్షమైన ఆటంకపరుచుకున్నట్లు. ఆయన రథం ఎక్కి వెళ్తాడు. రథం అంటే ఈ రోజుల్లో కారుతో సమానం అని చెప్పొచ్చు. అయినా సరే అంటున్నాడు ఆ వర్షం ఆ రథాన్ని కూడా ఆపేస్తుంది, మా ఆటంకపరుస్తుందేమో, అంత పెద్ద వర్షం పడుతుంది. చూడడానికి చిన్నదే కావచ్చు, దేవుడు ఏదైతే చెప్పాడో చెప్పింది అదే. అది చిన్నది అనిపించవచ్చు, కానీ దేవుడు చెప్పింది అది. అది చిన్నది అనిపించినా సరే దేవుడు చెప్పింది అనే విషయం నమ్మాడు. వాడు అంటున్నాడు రాజుకి వెళ్ళి చెప్పు వర్షం ఆటంకపరుచుకున్నట్లు త్వరగా వెళ్ళిపోమని చెప్పు. నిజంగా ఎలా చూస్తే విస్తారమైన వర్షము వస్తుంది. చూడండి, దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు అది నెరవేరడానికి ఎంత ప్రోత్సాహం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటున్నాను, దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు అది ఈజీగా సరిపోతుంది ఎప్పుడు అనుకోకూడదు, ఈజీగా జరగదు అది. ఎందుకంటే దేవుడు చిన్నది ఏదో చిన్నది చేసేసి టెంపరీగా ఏదో చిన్నది చేసేసి నిన్ను పంపించద్దు అనుకోవట్లేదు. దేవుడు విస్తారమైన ఆలోచన కలిగి దేవుడు ఉన్నాడు. అది విస్తారమైంది కాబట్టి, పెద్ద ప్లాన్స్ ఉన్నాయి కాబట్టి, దేవుడు పెద్దగా చేద్దాం అనుకున్నాడు కాబట్టి ఒక్కొక్కసారి ఆలస్యం అవ్వచ్చు. అయినా సరే వెయిట్ చేసి తప్పకుండా నీకంటూ ఒక నిరీక్షణ తప్పకుండా దేవుడు ఇస్తున్నాడు. అది వాక్యం దగ్గరే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటున్నాను చూడండి, తరచుగా కూర్చొని వాక్యం వింటుంటా అంటున్నాను. ఎందుకంటే ఆ దర్శనం బలపరుచుకోవాలంటే, ఎందుకంటే ఆ దర్శనం ఎంతగా బలపరుచుకుంటావో రేపు అది నెరవేరినప్పుడు నువ్వు బలహీనంగా ఉండొచ్చు, కానీ ఆ దర్శనమే రేపు నిన్ను బలపరుస్తుంది. దేవుడి చిన్న దర్శనం అది చిన్నది అనిపించవచ్చు, కానీ దాన్ని నువ్వు దాన్ని గనుక నువ్వు పోషిస్తే రేపు ఆ దర్శనం నిన్ను పోషిస్తుంది. దాన్ని నువ్వు బలపరిస్తే రేపు అదే నిన్ను బలపరుస్తుంది. అందుకని వాక్యం ద్వారా ఉంటున్నప్పుడు ఏ స్థితిలో అయితే దేవుడు పెడతానని చెప్తున్నాడో దాన్ని చులకనగా చూడకండి. అది జస్ట్ ఏదో నేను చెప్పిన మాటలే మీరు అనుకుంటే దాన్ని చేసేదేం లేదు. అబ్రహాంతో స్వయంగా దేవుడు ప్రత్యక్షమయ్యే దేవుడు మాట్లాడిన తర్వాత కూడా కొంతకాలంగా అబ్రహాం నిరుత్సాహం వచ్చేసింది. అందుకే తరచుగా వాక్యం అంటే, ఎందుకంటే మీరు నేరుగా దేవుడు వచ్చి మీతో మాట్లాడట్లేదు, ఒక ప్రసన్న కుమార్ వ్యక్తి ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భంలో మీరు ప్రసన్న కుమార్ని చూస్తారు కానీ దేవుడిని చూడరు. అబ్రహాంతో దేవుడు దేవుడే స్వయంగా వచ్చి మాట్లాడిన సరే అబ్రహాం అంత నిరుత్సాహానికి గురైనప్పుడు మీకు ఇంకా నిరుత్సాహం వస్తుందో ఒకసారి ఆలోచించండి. అంటప్పుడు ఎప్పుడో క్యాజువల్గా ఖాళీ ఉన్నాడు ఖాళీ ఉండడల్లా నేను చర్చకు వస్తాను, ఖాళీ ఉంటేనే వచ్చి వాక్యం వింటాను, నాకు అనిపిస్తేనే వింటాను, అనిపిస్తేనే చేస్తాను అనుకుంటే దేవుడు మీకు దర్శనం ఇచ్చి ఉండొచ్చు, కానీ దర్శనం మీరే బలహీనపరుచుకుంటున్నారు. ఆ దర్శనం మీరు సీరియస్ తీసుకోవడం అర్థం. ఎందుకంటే ఆ దర్శనం కనుక నిజంగా మీరు దాన్ని సీరియస్ తీసుకుంటే ఆ దర్శనం అనేటువంటిది మీ జీవితం ఒక డిసిప్లిన్ ఇస్తుంది.
ఒక క్రమాన్ని ఇస్తుంది. అది లేకపోతేనే జనం నశించిపోతారండి. అది ఉంటే మంచి ఒక డిసిప్లిన్ ఇస్తుంది, ఒక పర్పస్ ఇస్తుంది, ఏం చేయాలంటే దానికి ఒక ఉద్దేశాన్ని ఇస్తుంది. ఆ ఉద్దేశాన్ని బట్టి కార్యాలని చేస్తాం. ఎందుకంటే చూడండి, ఒకసారి చర్చిలో కూర్చొని వాక్యం ఉన్నప్పుడు దాన్ని సీరియస్ తీసుకుని అంటున్నాను. మీరు ఇంటికి వెళ్ళి వెంటనే పరిస్థితులు మారకపోవచ్చు, కానీ నేను చెప్తున్నాను, మీరు ఏదైతే చర్చిలో కూర్చొని వాక్యం వింటున్నారో వినిన దాంతో మీ పరిస్థితులు మ్యాచ్ అయ్యే వరకు మీరు ఇంకొను దేవుని యందు నమ్మిక ఉంచే కొనసాగుతూనే ఉండాలి. ఎందుకంటే దేవుడు చెప్పాడు హబక్కూకు గ్రంథంలో, అది ఆలస్యమైనను తప్పక జరుగును. ఏలియా లాంటి ప్రవక్త కూడా ఆలస్యమయ్యింది, కాబట్టి తను ఎక్కడ నిరుత్సాహపడలేదు. ఎందుకంటే ఆయన దాన్నే నమ్మాడు, దాన్నే తన జీవితాన్ని బేస్ చేసుకు దాని మీద తన జీవితాన్ని బేస్ చేసుకున్నాడు. అది జరగటం చూ చూశాడు. ఎవరు ఆ వర్షం పడుతున్న విషయం ఎవరికి ముందు తెలియదు, కానీ ఏలియాకి మాత్రమే తెలిసింది. ఎందుకంటే ఏలియాకి దేవుడు దాన్ని బయలుపరిచాడు, ఏలియాకి మాత్రమే విషయము తెలిసింది. అయినా చూడండి, మనం కూడా వాక్యం ఉన్నప్పుడు ఆ వాక్యం అంటే మనకు దర్శనాన్ని కలిగిస్తే నువ్వు చేసే ప్రతిదాన్ని సీరియస్ తీసుకోవాలంటాను నేను. అంటే ఇక్కడ నుండి ఆ దర్శనం పొందుకున్న తర్వాత నీ ఎవరు ఆ దర్శనం చూసుండకపోవచ్చు, కానీ నీ జీవిత విధానం చూస్తున్నప్పుడు నువ్వు సిస్టమేటిక్గా ప్రతిసారి నువ్వు చర్చిలో కనబడుతున్న ప్రతిసారి, నువ్వు టైం చర్చికి వెళ్తున్న ప్రతిసారి, నువ్వు చేసిన కార్యాలు ప్రతిసారి, ఆ డిసిప్లిన్ నువ్వు చేసిన ప్రతిసారి చూసే వాళ్ళు నువ్వు దర్శనం చూడకపోవచ్చు, కానీ నిన్ను చూసి నీ ప్రవర్తన చూసినప్పుడు ఎస్ ఏదో ఒక పర్పస్తో వీళ్ళు ఇలాగ చేస్తున్న విషయం వాళ్ళకి అర్థం అవ్వాలి. నువ్వు ప్రతిసారి టైంకి రెడీ అయ్యి చర్చికి వస్తున్నావంటే అది చూసే ప్రతి వాళ్ళకి అర్థం, ఇతను పర్పస్ మీద చర్చికి వెళ్తున్నారు. అంటే వాళ్ళని దర్శనం చూసుండకపోవచ్చు, కానీ వాళ్ళ డిసిప్లిన్ చూసినప్పుడు ఇతను క్యాజువల్ గా చర్చికి వెళ్ళలేదు. ఎందుకంటే ప్రతిసారి ఈ టైంకి ఇతను ఎక్కడ ఉంటున్నాడు, ప్రతిసారి ఈ టైంకి ఈ పనే చేస్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే ఇతను ఏదో క్యాజువల్ చేసుకెళ్ళలేదు, ఇతనికంటూ ఏదో ఒక ఆలోచన ఖచ్చితంగా మనసులో ఉన్నాయి, దాన్ని బట్టి ఇతను ఎలాగున్నా ప్రవర్తిస్తున్నాడు. అంటే మనం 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 చూస్తున్నప్పుడు మనలో దర్శనం వాళ్ళు చూడకపోవచ్చు, కానీ డిసిప్లిన్ చూస్తే వాళ్ళకి ఎంతో కొంత అర్థం అవ్వాలి. నువ్వు సిస్టమేటిక్ చేసుకుంటే వెళ్తున్న కార్యం చూసినప్పుడు ఏదో గురి లేకుండా నేను వెళ్ళట్లేదు, ఇవి గురి లేకుండా ఉండట్లేదు, ఏదో పర్పస్తో వీళ్ళు ఉన్నారు. అందుకనే ఎండైనా వర్షం అయినా ఎలా ఉన్నా సరే వీళ్ళు చర్చికి వెళ్తున్నారు, ఎలా ఉన్నా సరే వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, ఎలా ఉన్నా సరే వీళ్ళు ప్రార్థన ఒకలాగానే ఉంటుంది. నీ క్రియల్లో డిసిప్లిన్ కనబడితే నీ హృదయంలో ఏముందో ఆ దర్శనం వాళ్ళు చూడకపోవచ్చు, కానీ ఈ వెనకాల ఏదో బలమైన కారణం ఉందన్న విషయం లోకానికి అర్థమవుతుంది. అలా అంత డిసిప్లిన్ మనలో లేదంటే బహుశా మనం ఆ దర్శనాన్ని ఇంకా చూడలేదో, అది చూస్తున్నా మనకు డిసిప్లిన్ ఇంకా వేరే. ఎందుకంటే చూడండి, అది కనుక మనకు దర్శనం ఉంటే మనం ఎలా పడితే అలా ఉండం, ఎలా పడితే అలా జీవించం, ఎలా పడితే అలా ప్రవర్తించం, ఎలా పడితే అలా మాట్లాడం. ఎందుకంటే నేను నేను ఎలాగైనా సరే దేవుడు నాకు ఏదో చూపించాడో చూపించిందని పొందుకోవాలంటే ఒక గురి ఉంటుంది. ఆ గురి ఎంత బలంగా నిలుపుకుంటామంటే అనవసరమైన కార్యాలను పక్కన పెట్టేసి అన్ని విషయాల్లో మితముగా ఉంటూ గురి వద్దకే పరిగెడతాం. అది ఒక క్రిస్టియన్ వాడు అలా ఉండాలి.
అలా ప్రవర్తించాలి. ఎందుకంటే మనకుంటే పర్పస్ దేవుడు ఇస్తున్నాడు. ఇది జస్ట్ అబ్రహాముకు సంబంధించింది కాదు, ఇదేదో ఏలియాకి సంబంధించింది కాదు, ఇది మనందరికీ సంబంధించింది. అందుకే అన్నాను చూడండి, దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు ఆ దర్శనం ఎంతగా మీరు బలంగా ముందు పెట్టుకోవాలంటే, నీ దగ్గర పనిచేసే వాళ్ళు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు, నీ కుటుంబ సభ్యులు అర్థం చేసుకోకపోయినా సరే నువ్వు మాత్రం దర్శనం పెట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. నువ్వు చూసేది నీ చుట్టూ ఉన్న వాళ్ళు చూడకపోవచ్చు, కానీ నువ్వు చూసేది నిజం నువ్వు నమ్మితే, చూపించేది దేవుడు అనే విషయం నువ్వు నమ్మగలిగితే నువ్వు దాన్ని చూడగాని మనుషులకి ఇన్ఫర్మేషన్ని వినొద్దు. దేవుడు ఏది చూపించాడు దాన్ని చూస్తూ అది నెరవేరే వరకు కూడా నువ్వు దాన్ని పట్టుకుని కనుక వెళ్తే అది ఆలస్యమైన తప్పకది నెరవేరును. ఒకసారి నెరవేరేటప్పుడు చిన్న కనబడచ్చు, నేను ఇదే పెద్దగా ఊహించుకున్నాను, దేవుడు గొప్ప కార్యం చేస్తాను, ఏంటి ఎంత చిన్నదనా అని అనిపించవచ్చు. అది చిన్నదా కనబడచ్చేమో కానీ చిన్న దానిలోంచే దేవుడు చెప్పింది గొప్ప కార్యాన్ని దేవుడు చేస్తాడు. అందుకే అంటున్నాను, ఆ దర్శనాన్ని కలిగి ఉండాలి. ఆ దర్శనం కలిగి ఉండాలి కారణం చెప్తే ఏదో మిమ్మల్ని ఏదో మిమ్మల్ని క్రియేట్ చేసుకోమని చెప్పట్లేదు. వాక్యం అంటే మనకు దర్శనం కలుగుతుంది. అది వాక్యంలో దేవుడు మనకి ఇచ్చేటువంటిది. ఎందుకంటే నేను చూడండి, వచ్చేవారు దేవుని చెప్తాను చూడండి. అందుకే నేను చెప్పే మాటలనే నమ్మాలి ముందు. ఆయన దేవుని నమ్ముకోండి, మీరు స్థిరపరచబడతారు. ప్రవక్తలు నమ్మేటప్పుడు మీరు కృతార్థులవుదురు. ఆ మాట వచ్చేవారని చెప్తాను. నేను చెప్పే దాన్ని సీరియస్ తీసుకోండి, నేను చెప్పే మాటను మీరు నమ్మాలి. నన్ను నమ్మితే నేను చెప్పేది నమ్ముతారు, నేను చెప్పేది నమ్మితే నేను చెప్పిన దాన్ని మీరు సీరియస్ తీసుకుంటారు. సీరియస్ తీసుకుంటే అప్పుడు మేము దాన్ని నిలుపుకున్నాడు. ఖచ్చితంగా దేవుడు చెప్పింది తప్పకుండా నెరవేరుతుంది. దేవుడు చెప్పింది ఏదైనా సరే తప్పిపోదు. అది ఆలస్యం అవ్వచ్చేమో కానీ అది జాగు చేయక తప్పకుండా అది వస్తుంది. మనం చేసినల్లా ఒకటే, దేవుడిచ్చిన దర్శనాన్ని నువ్వు పలక మీద అనగా నీ హృదయమైన పలక మీద రాసుకొని ముందు పెట్టుకో. ఏది కూడా నువ్వు రాసుకుని ముందు పెట్టుకుని ఏదైతే చూడమని దేవుడు నీకు చూపిస్తున్నాడో ఏది కూడా వచ్చేసి నీకు ఆ దర్శనానికి మధ్యన రాకుండా, ఏ ఒక వ్యక్తి రాకుండా, ఏ ఒక కార్యం రాకుండా, అది నిన్ను ఆటంకపరచు, నువ్వు చూడకుండా దాన్ని కవర్ చేసేటట్లుగా మాత్రం ఎవరు రాకుండా నువ్వు చూసుకో. ఎవరు దాని మధ్యలో రాకుండా చూసుకుంటే నువ్వు అనుకున్నటువంటిది, నువ్వు చూసేటువంటి దాని దగ్గర ఖచ్చితంగా నువ్వు వెళ్తావు. ఆ జాగ్రత్త మనం తీసుకోవాలంటున్నాను. ఆ విషయాలు కొన్ని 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 జాగ్రత్తలు మనం తీసుకుంటే ఎలాగైతే ఏలో చూసాడో, విన్నాడో, విని తప్పకుండా జరిగిందో, అలాగే వాక్యం ద్వారా మనం వినేది మనం చూసేది తప్పకుండా దేవుడు జరిగిస్తాడు. చేసిన ఒకటే, దర్శనం సీరియస్ తీసుకొని ఆ దర్శనాన్ని ముందు పెట్టుకోవాలి. అనిపించినా అనిపించకపోయినా సరే దాని ప్రకారం చేస్తే ఖచ్చితంగా దేవుడు చెప్పింది ఆలస్యమైనా సరే జరుగుతుంది. మోకరించి ప్రార్థన చేసుకుందాం.